హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది nine PM Channel. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్స్ రిలీజ్ అవ్వబోతున్నాయి. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన ఉద్యోగ వివరాలు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, శాలరీ ఎంత ఉంటుంది, వయసు ఎంత ఉండాలి, విద్యార్హతలు ఏ విధంగా ఉండాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్లో ప్రతిరోజు ఒక డిస్టిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో తెలియజేస్తాం. ఆ వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అంగన్వాడీ ఆయా పోస్టుల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు ఐసిడిఎస్ పిఓ గారు తెలియజేయడం జరిగింది. ఐసిడిఎస్ పరిధిలోని గజపతి నగరము, దత్తిరాజేరు, మొంటాడ మండలాలకు సంబంధించి పద్దెనిమిది ఆయా పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. అర్హులైన అభ్యర్థులు పద్నాలుగో తేదీ నుండి ఇరవయో తేదీలోపు ఐసిడిఎస్ కార్యాలయం దరఖాస్తులు అందజేయవలెను. అభ్యర్థులు రెండు వేల ఇరవై జూలై ఒకటవ తేదీ నాటికి ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. పదో తరగతి ఉత్తీర్ణత అయిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తుదారుడు దరఖాస్తుతో పాటు కులము, నివాస ధృవపత్రాలను పొందుపరచాలి. గజపతి నగరం మండలాలకు సంబంధించిన వేకెన్సీస్ ఈ విధంగా ఉన్నాయి. తుమ్మికాపల్లి ఒకటి O C, Sitapuram B C A, Ramannapeta B C E, Rangupuram B C A, Gajapati Nagaram రెండు బీసీడీ, కేఎస్ఆర్పురం ఎస్టీ, లోగిన వన్ ఎస్సీ, పాతబుగ్గం ఒకటి బీసీబీ రిజర్వేషన్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు వివరించారు. అలాగే దత్తిరాజేరు మండలంలో షికారుగంజి టూ బీసీసీ, బలభద్రాపురం ఎస్టీ, పొరాలి ఒకటి బీసీడీ కేంద్రాల్లో హెల్పర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. గొంటాడ్వ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో ఐదు అంగన్వాడీ కార్యకర్తలు, ఇరవై హెల్పర్ పోస్టుల భర్తీ కోసం కలెక్టర్ గారు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. వీటికి కూడా పద్నాలుగో తేదీ నుండి ఇరవై తేదీ అక్టోబర్ లోపల మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నేరిమల్ల ప్రాజెక్ట్ పరిధిలో అంగన్వాడీ పోస్టుల భర్తీకి దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు సిడిపిఓ సత్యవతి తెలిపారు. గూర్ల మండలం Gosada O C H, Chintapeta one B C B anganwadi కార్యకర్తల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఆయా పోస్టుల గొంగులపాలెం ఓసీ, చిన్నబురాడపేట రెండు, కొండాపేట ఒకటి, బజారుపేట మూడు, తుమ్మాపురం బీసీడీ, పెదబాబురాడపేట బీసీఈ పాటు గుర్ల మండలంలో గరికివలస మూడు, గరికివలస ఒకటి, పలావ వలస ఒకటి, పున్నాపురెడ్డిపేట, చింతాలపేట ఖాళీగా ఉన్నట్టు తెలియజేయడం జరిగింది. ఇదండి ఆంధ్రాలో అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన సమాచారం. మా నెక్స్ట్ వీడియోలో మరో డిస్టిక్ సంబంధించిన సమాచారాన్ని తెలియజేస్తాం. వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching nine P M. జై హింద్.